హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కోడి కాళ్ళ కర్రీ అండి. కోడి కాళ్ళను వాటర్లో కడుక్కోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని వాటర్లో పసుపు వేసుకొని మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత కోడికాళ్ళను అందులో వేసుకొని కాసేపు ఉడికించి కోడికాళ్ళ పైన తొక్కను తీసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయలు, వెండి కొబ్బరి, వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకోవాలి. బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని వేపుకోవాలి. బాగా వేగనివ్వాలండి. టమాటాలు, పచ్చిమిరకాయలు ముక్కలను కూడా వేసుకొని వేపుకోవాలి. చిన్న స్పూను పసుపు, సరిపడినంత సాల్టు, 2 స్పూన్లు కారము వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత తోలు తీసి పెట్టుకున్న కోడికాళ్ళను వేసుకొని కలుపుకోవాలి. కోడికాళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఈ కర్రీ అయితే నేను ఇది మొదటిసారి తింటము. టేస్ట్ చాలా బాగుంటుందంట. వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. కలుపుకొని ఉడికించుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. గరం మసాలా ఓ స్పూను వేసుకొని ఉడికించుకోవాలండి. కోడి కాళ్ళ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.